శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి అందరికీ. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఆ సర్వేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు, ఆ మహాసరస్వతి మాత, ఆ లక్ష్మీమాత మీ కుటుంబ సభ్యులందరినీ ఈ సంవత్సరం ఆనందంగా ఉంచాలని, ఆరోగ్యంగా ఉంచాలని, అందరినీ హ్యాపీగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీ క్రోధినామ సంవత్సర వృషభ రాశి మాస సంవత్సర ఫలితాలు తెలియజేస్తున్నానండి. ఈ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయము రెండు, వ్యయము నాలుగు, తర్వాత రాజపూజ్యం ఏడు, అవమానము మూడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానము మూడు. వ్యయము ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉందని చింతించవలసిన అవసరం లేదు. మంచి పనులకు ఖర్చులు అవుతాయి. ఈ యొక్క వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశికి కూడా అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క తత్వం ఎలా ఉంటుందనంటే భోగలాలసత్వాన్ని, సుఖాలను, ఆనందంగా జీవించాలని, పరిశుభ్రంగా ఉండాలని ఉంటుంది. కానీ కొంచెం ఖర్చులు తగ్గించి ఈ భోగలాలసాన్ని తగ్గించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ముఖ్యంగా రాహు ఒకటే పదకొండింట పనిచేస్తున్నాడు. ఇక మిగతా గ్రహాలు నెల రెండు మూడు నెలల వరకు శుక్రుడు పదకొండు, రవి పదకొండో స్థానంలో. మంచి గ్రహాలైన గురువు, శని ఇవి ఏవి కలిసి రావట్లేదు ఈ సంవత్సరం వరకు. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం అనేది తెలియజేస్తున్నాను. ఎందుకంటే గురుబలము శని బలము లేకపోయేది ఉంటే మనం చాలా కష్టపడుతూ ఉంటాం. శని సంవ రెండున్నర సంవత్సరాల కాలం ఉపయోగపడతాడు, గురువు ఒక సంవత్సర కాలం ఉపయోగపడతాడు. కాబట్టి మొత్తానికి ఈ సంవత్సరం కష్టకాలం అనే చెప్పవచ్చును. ఎంత శ్రమపడ్డా కానీ మీకు ఫలితాలు దక్కకపోవచ్చును. అందుగురించి ఆచితూచి అడుగులు వేయండి, ఎక్కువగా పెట్రోల్ని పెట్టకండి. విద్యార్థులైతే మీరు ఖచ్చితంగా శ్రమ పడవలసిందే. మీకు శ్రమకు తగ్గ ఫలితం రావాలంటే ఆ సర్వేశ్వరుని ప్రార్థించుకుంటూ పోవలసిందే. దేహం కూడా కష్టపడ్డా కానీ ఫలితం లేకపోవడం, అలసత్వం రావడం, నీరసంగా ఉండడం, అనారోగ్య పాలు కావడం ఎక్కువ శాతం ఉంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైనా కానీ తగు జాగ్రత్తల్లో ఈ సంవత్సరం కాలమంతా ఉండవలసిన అవసరం ఉంది. ప్రభుత్వ రంగ ఉద్యోగంలో ఉన్నవారు కానీ, ప్రైవేటు రంగ ఉద్యోగంలో ఉన్నవారు కానీ స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ట్రాన్స్ఫర్స్.
ఆ ట్రాన్స్ఫర్స్ను మీరు వస్తాయని ముందే ఊహించుకొని ఉంటే కొత్త దానికి మీరు ప్రయత్నం చేయవచ్చును. మనకు ముందు గొయ్యిన విషయం తెలిస్తే దాన్ని దాటే ఉపాయాన్ని మనం ఆలోచన చేసుకుంటాం. అందుకనే సూచిస్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం వృషభ రాశి వారికి ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాన్ని చూసుకోండి. రాజకీయ రంగంలో ఉన్నవారు గత పార్టీలో ఉంటూ దాన్ని లాభం చేకూరలేదని మీరు ఇతర పార్టీలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయములో ఆచితూచి పెద్దల సహకారం తీసుకొని పలుమార్లు ఆలోచన చేసి మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ తొందరపాటు వల్ల చేసుకుంటే జీవితం ఖరాబ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. నూతనంగా గృహాలు నిర్మించేవారు వృషభ రాశి వారు ఎవరైనా కానీ మీ పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఈ ఈ కాలంలో ఆ పనులను ప్రారంభించిన పనులు పూర్తి కావడానికి ఇబ్బంది అవుతుంది. కొత్తగా ప్రారంభించే వాళ్ళకు నేను ముఖ్యంగా సూచిస్తున్నాను, ఈ సంవత్సరం మీ పేరు మీద కాకుండా మీ యొక్క కుమార్తె పేరు మీదనో లేదా మీ భార్య పేరు మీదనో లేదా మీ యొక్క కుమారుని పేరు మీదనో చేసుకోండి. కొంత వెసులుబాటు జరగవచ్చును. కానీ మీ సొంత పేరు మీద కనుక నిర్మాణాలు చేస్తే ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి తగు కారణం ఏమిటనంటే గురుబలం లేకపోవడము, ఇటు శని భగవాను యొక్క బలం లేకపోవడము, వీటి వల్ల చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. సంఘంలో వ్యతిరేకత, మీరు ఏ పని చేసినా కానీ సమాజం నిన్ను హర్షించకపోవడం, ప్రోత్సహించడం పోగా మిమ్మల్ని నిరుత్సాహపరచడం అంటూ బాగా జరుగుతుంది. వినడానికి ఇబ్బందికరంగా ఉన్నా కానీ చెప్పక తప్పదు. వాహనంతో ఇబ్బంది పడతారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రమాదాలను సు మనం గుర్తించి నెమ్మదిగా వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. చివరిలో ఈ సంవత్సరాంతరంలో మళ్ళీ ఉగాది కంటే ముందు రెండు మూడు నెలల వరకు కొంతవరకు వెసులుబాటు జరగవచ్చును, సౌఖ్యంగా ఉండవచ్చును. కానీ మొత్తానికి ఈ సంవత్సర కాలం మాత్రం వీరి ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఇబ్బందిదాయకంగా ఉంటుంది గోచార రీత్యా. ఇకపోతే వివాహాల గురించి, వివాహ బలాల గురించి చూసుకుంటే వీరికి వివాహ బలం తక్కువనే అని చెప్పాలి. కానీ ఏదైనా శుక్రుని కారణం చేత కానీ ఇతరత్ర గ్రహాల చేత కానీ కొంతమేరకు అవకాశాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనం చూసుకుంటే ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత నిజానికి వివాహాలు అనేటివి లేవు. మళ్ళీ మనకు నవంబర్ దాకా వివాహాలు లేవు. కాబట్టి ఈ సమయంలో మీరు ఊరుకోవడమే మంచిది. సంబంధాల విషయంలో ఒక నాలుగు నెలలు పెండింగ్ పెట్టుకోవడమే చాలా మంచిది. ఈ గురుబలం లేక బాధపడడం, ఈ శని సహకరించకపోవడం, వీటన్నిటినీ మనం పరిష్కరించుకోవాలనుకుంటే మీరు తప్పనిసరిగా ఒక గురు యంత్రాన్ని పూజ చేయండి, లేదా సాయిబాబా టెంపుల్కి వెళ్ళండి, లేదా గురు దత్తాత్రేయకు వెళ్ళండి, ఆరాధించండి. గురువు సంతోషించాలంటే శ్రీ మహాలక్ష్మిని ఆరాధిస్తే మీరు హ్యాపీగా ఉంటారు. ఇది నేను చెప్పిన విషయం కాదు, వేదశాస్త్రం చెప్పింది.
ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. మన సమయాన్ని వృధా చేసుకోకుండా ఆ పరమేశ్వరుని ఆరాధిస్తూ, అతని సహాయాన్ని తీసుకుంటూ, అతనిపైనే భారం వేస్తూ ఈ సంవత్సర కాలం గడపవలసిన అవసరం ఎంతైనా ఉంది. లాభాలను ఆశించి అధిక పెట్టుబడులు పెట్టకండి. చెప్పుడు మాటలు విని మోసపోకండి. మీ సొంత నిర్ణయాల మీద ఆధారపడకండి. మీ యొక్క దంపతులు మీరిద్దరు కూర్చొని ఏదైనా పని చేసే ముందు ఇద్దరు ఒక్కతిరిగా ఆలోచన చేసి ఒక దారిలో వెళ్ళే మార్గాన్ని చూసుకోండి. అవసరం అనుకుంటే ఆమె మాటనే వినండి, పూర్తి స్థాయిలో ఆమె మాట వినండి, వారు సరిగ్గా చేస్తారు. కానీ సొంత నిర్ణయాలు తీసుకొని మాత్రం గోతులు పడకూడదని నేను తెలియజేస్తున్నాను. సంతాన విషయంలో మీ పిల్లలు మీ మాట వినకపోవచ్చును, దానికి నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. సంవత్సర కాలం ఇట్టే గడిచిపోతుంది. మళ్ళీ మీకు గురువు కలిసి వస్తాడు, శని కలిసి వస్తాడు, నిర్భయంగా ఉండండి. నేను చివరిగా చెప్పేది ఏమిటంటే, ఈ వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభించే ముందు శ్రీ మహాగణపతిని ఆరాధించండి. వీలైతే శ్రీ మహాలక్ష్మి యంత్రాన్ని తెప్పించుకోండి, శ్రీ మహాలక్ష్మిని పూజించండి, మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ శ్రీ మహాలక్ష్మి యంత్రాన్ని ఒక మూల మంత్రాన్ని ఇస్తాను. ఆ మంత్రాన్ని మీరు జపిస్తూ రోజు నిత్య ధూపదీప నైవేద్యాలు పెట్టండి. యంత్రం అనగానే ఏదో సాదా సీదాగా దొరికేది కాదు. ఒక యంత్ర నిర్మాణం చేయాలంటే రకరకాల పద్ధతులు ఉంటాయి. గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు. ఒక విగ్రహానికి ఎంత ప్రతిష్టకు చేస్తే అంత ఉంటుందో అవన్నీ క్రతువులు చేసి హోమాన్ని, లక్ష్మీ గణపతి హోమాన్ని చేసి మీకు అందిస్తాము. అతి తక్కువ రేట్లో ఉంటుంది, వేల రూపాయలు ఖర్చేం కాదు. ఇది కేవలం బిజినెస్ గురించి చేసే కాదు, మానవాళికి ఉపయోగపడాలని, నా వల్ల ఎంతో అంతో సమాజానికి ఉపయోగపడాలని, కొన్ని కుటుంబాలు బాగుపడాలనే కోరికతో చేస్తున్నాను. కానీ డబ్బు మనిషిని మాత్రం కాదు. నిరంతరం లక్ష్మీనామాన్ని జపించండి, వీలైతే యంత్రాన్ని తెప్పించుకోండి, దానివల్ల మీకు లాభం చేకూరుతుంది. చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, శ్రీ క్రోధినామ వృషభ రాశి వారు ఆచితూచి అడుగులు వేసిన అవసరం ఉంది. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.